Telangana రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తాజా రాజకీయ పరిణామాలు చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గొప్పగా పరిపాలిస్తున్నామని చెప్తా ఉంది. నిజంగానే అలాంటి పరిస్థితులు ఉన్నాయి అనుకోవచ్చా?
అన్న, వాస్తవంగా అయితే మరి తను ఒక్క మాట చెప్పాల, గత పదేళ్లలో, ఈ గడిచిన పదేళ్లలో అన్ని వర్గాల, అన్ని కులాల, అన్ని మతాల ప్రజలు చాలా సంతోషంగా హ్యాపీగా బతికిరు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు అడిగినట్టు ఎస్ నేను అదే చెప్తున్నా. చూడండి, మీరు మాకంటే ఎక్కువ తెలుసు మీకు. ప్రతి అన్ని కులాల, అన్ని మతాల, అన్ని వర్గాల వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేసారు ఇప్పుడు. ఎందుకు వచ్చిర్రు అని అంటే పరిస్థితులు ఘోరం అయిపోయినాయి. ఒక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇవన్నీ నెలకొన్నాయి. ముఖ్యంగా చూడండి, ఫస్ట్ నీకు స్టార్ట్ ఇది చేయాలనుకుంటే ఫస్ట్ విద్య. ఇప్పుడు ఈ రాష్ట్రానికి కావాల్సింది విద్య, వైద్యం మెయిన్ ముఖ్యం, పేద మధ్యతరగతి ప్రజలు. ఇప్పుడు చూసుకుంటానా, పెద్దవాళ్ళు ఎప్పుడైతే ఉన్నారో వాళ్ళే చదువుకుంటారు, చదివించుకుంటారు ఇంగ్లీష్ మీడియంలో పిల్లలకు. పేద మధ్యతరగతి ప్రజలు గురుకులాలను నమ్ముకున్నారు. గురుకులాలు ఎంత బ్రహ్మాండంగా పెట్టిండు అప్పుడు కేసీఆర్ గారు అంటే, అప్పుడు ప్రవీణ్ కుమార్ సార్ సెక్రటరీ ఉండే.
అవును.
ఎంత బాగా అంటే, నేను ఒక ఉదాహరణ చెప్తా మీకు. నేను మా వాళ్ళకు ఒకటి సీట్ కావాలంటే నేను మాసాబ్ ట్యాంక్ సార్ ఆఫీస్కి పోతే ఎంత లైన్ ఉందనంటే రాత్రి పదకొండు గంటల వరకు వెయిట్ చేసి, రాత్రి పదకొండు గంటల వరకు సార్ ఒక్క సీట్ కావాలా మాకు, ఒక్క సీట్. అసలు ఎంత ఇది ఉండంటే, ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే ఆ ఎడ్యుకేషన్లో. సో ఒక్కొక్క టర్మ్లో ప్రైవేట్ యాజ స్కూల్ యాజమాన్యాలు కూడా భయపడ్డాయి.
అంటే ఉమ్మడి పాలనలో కూడా గురుకుల పాఠశాలలు ఉంటుండే, అప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉండేనా? ఏదైతే కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉమ్మడి పాలనలో కూడా లేదా?
లేదు లేదు అట్లా లేదు, ఓన్లీ కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే ఇవి ఉండేవి. అవి నేను చూసిన, దగ్గరగా చూసిన. ఎందుకంటే మాకు చాలా మందికి నేను కూడా సార్ను రిక్వెస్ట్ చేసి, సార్ ఇట్లా ఇట్లా సీట్లు కావాలంటే అంత బాగా ఇది ఉండే. ఇప్పుడు లేదా పరిస్థితి. గురుకులాల పిల్లలు ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే సీఎం సీట్లో కూర్చోగానే ఫస్ట్ ఆటో డ్రైవర్ల తర్వాత చనిపోయింది గురుకులాల పిల్లలు, విద్యార్థులే, అమ్మాయిలే. ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఆ బడ్జెట్ ఇవ్వడం లేదు, ఆ బిల్లులు ఇవ్వడం లేదు, ఆ ఫుడ్ సరిగ్గా లేదు, స్టడీ సరిగ్గా లేదు. సో ఆడపిల్లల గురుకులాలకు మాత్రం సెక్యూరిటీ లేదు. అప్పుడు ఏముంటుండనా, నెలకొకసారి సెక్రటరీ గారు ఈ పలానా గురుకులాలకు పోయి సందర్శించేవాళ్ళు.
ఓకే.
ఎమ్మెల్యే గారు పోయేది, ఎంపీ పోయేది, మంత్రులు పోయేది, ఇట్లా పర్యవేక్షణ ఉండే.
మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళట్లేదు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే విద్యాశాఖ ఉంది కదా, ఆయన కూడా విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు కదా, ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకు సందర్శించట్లేదు?
ఇప్పుడు ఆ విలువ ఆయనకు తెలియదు కదా, ఆ విద్య గురించి ఆయనకు తెలియదు కదా. ఇప్పుడు చదువుకున్న వ్యక్తులకు ఎవరికన్నా మంత్రి పదవి ఇస్తే వాళ్ళకి ఎవరైనా దాని ఆ విద్య గురించి చదువుకున్న వాడికే తెలియదు.
మొన్ననే ఒక ఆయన అన్నాడు కదా, విద్యాను విద్య అనే అమ్మాయిని రేవంత్ రెడ్డి ప్రేమిస్తున్నాడు అని చెప్పిండు కదా.
ఇక అదే ఇక ఇక ఆయనకు అసంటి ఇల్లీగల్, ఆయనకి ఏం కావాలన్నా డబ్బు, క్రైము, ఇల్లీగల్ యాక్టివిటీసే చాలా ఉంటాయి ఆయనకు. విద్య కోసం ప్రత్యేకంగా విద్య అంటే ఇంకా లేదు, ఆయనకు తెలియదు దాని గురించి. ఎందుకంటే విద్యాశాఖ అసలు చదువుకున్న వ్యక్తులకు విద్యాశాఖ ఫస్ట్ మంత్రిని డిక్లేర్ చేయాలి.
ఓకే.
అది చేయలే. చేయకపోవడం వల్ల ఎంతమంది విద్యార్థులు చనిపోయారో చూడు.
ఇప్పుడు law and order problem main, road మీద మడ్డలు చేసుకునే కాడికి వచ్చింది.
um,
ఈ గత పదేళ్ళలో ఎప్పుడైనా జరిగిందా?
ఉమ్, ఉమ్,
మీ ఇప్పుడు పత్రికా దృష్టి కానీ ఈడ మీడియాలో కానీ ఎక్కడ కూడా మేము చూడలే.
ఉమ్,
అసలు హోం మంత్రి అతనే మళ్ళీ.
ఉమ్,
ఇప్పుడు ఎ- ఎట్లా ఉంటుంది పరిస్థితి? ఇంకేం కావాలి? ప్ర ప్రజలు అనే వాళ్ళు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసిర్రు.
ఉమ్,
ఎట్లా ఘోరమైన పరిస్థితి.
ఉమ్, ఉమ్,
డబ్బు లేదు ఎవరి దగ్గర, ఎవరి దగ్గర ఉద్యో- ఇప్పుడు ఏదున్నా బిజినెస్ లేదు, ఏమి లేదు.
అవును.
ఇంకా ఏమున్నా కుట్క సవాలా, ఎవరి దగ్గర ఎవడన్నా ఉంటే గుంజుకొని, ఆ- అంటే అట్లా యూపీ బీహార్ టైప్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
జస్ట్ మూడేళ్ల కాలంలోనే చూడండి.
ఉమ్.
మరి గత పదేళ్ళలో
ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు ఫ్రెండ్లీ పోలీస్ అనే విధానం కొనసాగింది.
అవును,
ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఎక్కడైనా కనబడుతున్నాయా?
అసలు పోలీసే లేదు.
ఉమ్, ఉమ్,
ఏడుంది పోలీస్? ఏడు పోలీస్ ఎక్కడుంది? ఆయనకి ఏమున్నా ఇప్పుడు ట్రాఫిక్ చాలన్ల మీద ఉన్న శ్రద్ధ ఇప్పుడు దీని మీద లేదు.
ఉమ్,
ఇప్పుడు నువ్వు సిగ్నల్ కాడ మీరు ఎక్కడన్నా చిన్న యాక్సిడెంట్ జరిగిందంటే ఎవరైనా మనుషులు వచ్చి లేవట్టి చేస్తారు తప్ప పోలీసు వాళ్ళు కెమెరా ఫోటోలు తీస్తుంటారు.
ఉమ్, ఉమ్. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఫోటోలు తీసేటువంటి పరిస్థితి ఉండే కదా.
కానీ దాని రెస్పాండ్ ఉండే, బాగా ఇది ఉంటుండే, బాధ్యత ఉంటుండే.
ఉమ్,
ఎందుకంటే అప్పుడు హోంమంత్రి ఉండే, the- the- ఏమైనా ఇచ్చేయకపోతే సీఎం గారు ఊరుకోకపోతుండే.
ఉమ్,
మీరు చూసినాం, మాకు ఎప్పుడు కూడా ఇబ్బందిగా ఈ పార్టీ ఆ పార్టీ కోపం అని కాదు.
ఉమ్,
ఇప్పుడు చూస్తున్నాం కదా ఎందుకు జరుగుతుంది అట్లా, ఇప్పుడు ఎందుకు జరగాలి ఇవన్నీ?
ఉమ్. ఇప్పుడు వాళ్ళు ఏం ఆరోపిస్తున్నారు అంటే అప్పుడు ఉన్నటువంటి హోంమంత్రి బొమ్మలు ఎక్కువ ఉంటుండే, మొత్తం అంతా కేసీఆర్ దగ్గరనే ఉంటుండే హోంశాఖ. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చాలా అద్భుతంగా హోంశాఖను తీర్చిదిద్దుతున్నాడు అంటూ కూడా చెప్తా ఉన్నారు. రీసెంట్ ఈగల్ టీం కావచ్చు, ఇతర విభాగాలు కూడా కేటాయించినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం.
వాస్తవంగా అయితే she teams ఉండే, she teams ఇప్పుడు కనిపిస్తలేవు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఒకటి ఇప్పుడు మ్, మీకు ఐడియా ఉంటుంది, ఇప్పుడు అది ఏకే ఫార్టీ సెవెన్ పెట్టుకుని బ్లాక్ స్కార్పియోలో తిరిగేది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏముండేది, కేసీఆర్ గారి ప్రభుత్వం వాళ్ళు స్కూల్స్, కాలేజీలు, బస్ స్టాండ్లు ఎక్కడైతే బాగా రద్దీగా ఉండే ప్రాంతాల్లో వాళ్ళు అసలు వాళ్ళు ఏం చేయకపోతున్నారు, ఎవరు కంప్లైంట్ వాళ్ళు అట్లా ఉండేది.
ఉమ్, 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 ఉమ్,
ఆ ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకుని అట్లా నిలబడేది.
ఉమ్,
ఎవడన్నా చైన్ స్నాచింగ్ చేయాలన్నా, ఏదైనా యాసిడ్ దాడులు చేయాలన్నా, లేకపోతే ఏదైనా క్రైమ్ చేయాలన్నా, ఎవరి మీద దాడులు చేయాలన్నా, లేకపోతే ఇంకేదైనా చేయాలనే సందర్భంలో వాడు వాళ్ళని చూస్తే భయం అయ్యేది.
ఉమ్, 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 ఉమ్,
ఏమో ఏమో అలా చూస్తే చూస్తేనే భయం అయ్యేది, వాడు అక్కడ డ్రాప్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పోలీసే లేదు, ఆ బండ్లను మున్సిపల్ వాళ్ళకి పెట్టారు.
ఉమ్,
ఇప్పుడు ఏవైతే స్కార్పియోలు ఉన్నాయో పోలీస్ వ్యవస్థ ఏవైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు లేరు, she teams లేదు, ఎవరున్నారు చెప్పండి ఇప్పుడు?
ఉమ్. అంటే గతం కంటే ఇప్పుడు క్రైమ్ రేట్ తగ్గిందని పోలీసులు చెప్తా ఉన్నారు కదా.
పెరిగింది, క్రైమ్ రేట్ చాలా పెరిగింది. అప్పుడు లేదు, ఇప్పుడు పెరిగింది.
ఉమ్,
మీరు ఇప్పుడు మీ మీ పత్రికలలో మీ టీవీలలోనే చూస్తున్నాం మేము రోజు, మీరే కదా చూపిస్తుంది.
ఉమ్,
నడి రోడ్డు మీద మర్డర్లు జరుగుతున్నాయి, ల్యాండ్ కేసులలో భూముల తగాదాలలో అన్నదమ్ములు చంపుకుంటున్నారు, రోడ్ల మీద హత్యలు, అత్యాచారాలు, కిడ్నాప్లు, నడి రోడ్డు మీద ఎత్తుకొని పోతున్నారు.
ఉమ్,
మరి మరి మీరు అంటున్నట్టు మరి ఏది హోంమంత్రి ఆయనే కదా, మరి ఎంత జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి?
ఉమ్, ఉమ్, ఉమ్,
కఠినమైన చర్యలేవి, చట్టాలేవి మార్చొచ్చు కదా.
ఉమ్,
లేకపోతే మనకేముంది, అంత ప్రశాంతంగా ఉంటే ఎవరికి ఆయనకి ఇంకా మంచిదే కదా.
ఉమ్.
లేదా అది ఫెయిల్ ఫెయిల్.
రీ